నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం నల్లపాడులోని గొర్రెల సంతలో ఉన్నాము. చూద్దాము ఈరోజు రేట్లు ఎట్లా ఉన్నాయేమో కనుక్కుందాము మన రైతులను అడిగి. బాబా ఏ ఊరు? బాబా ఏ ఊరు?
మాది పొన్నూరు బాబాయ్.
ఏం చెబుతున్నా జత?
15 ఏళ్ళు చదువుతున్నా.
జత 15,000. ఎన్ని ఉన్నాయి మొత్తం?
13 ఉన్నాయి.
13 ఉన్నాయి. జత 15,000 అంట ఫ్రెండ్స్. 13 ఉన్నాయంట మొత్తం. పొట్టేళ్ళేగా, అన్ని పొట్టేళ్ళే అంటండి.
పొట్టేళ్ళు
జత 15,000 చెప్తున్నారు. బాబా ఏ ఊరు బాబాయ్?
పెద్ద కొరపారు.
పెదకూరపాడు. ఏం చెబుతున్నా జత?
20,000 అండి జత.
జత 20,000. ఎన్ని ఉన్నాయి?
25.
25 ఉన్నాయి. చూడండి, కొంచెం బక్క చిక్కినట్టున్నాయి. నాకు కొన్నారా అన్నా? ఎంత పడ్డాయి అన్న జత?
రంగులు
ఎంత చేస్తున్నారన్నా జత? జత ఎట్లా?
జత చదువుతున్నా 17.5 చదువుతున్నా. 17.5 చదువుతున్నా.
17.5. 17.5 అంట ఫ్రెండ్స్ జత.
ఏమైనా కుంటుతున్నాయా? కొత్తలు ఏమైనా కుంటున్నాయా చూసి విశ్లేషణ చేసి.
అన్నా ఏ ఊరన్నా? ఏ ఊరు?
అమరావతి.
ఎట్లా టీవీలో మాట్లాడా పెట్టు.
వస్తుంది.
అమరావతి
ఎంత చెబుతున్నావు?
ఇచ్చేసా.
ఎంత అయింది బేరం? ఎంత అయిందన్నా?
2 సీట్లు బట్టలు తీసుకురా. 45 ఏళ్ళకి ఇచ్చాను జతనే.
రెండు 45,000 బేరం అయిపోయింది.
ఇచ్చేసా. నువ్వు పెట్టాలి మాట, టీవీలో రావాలి. మీ ఛానల్ ఏంది?
వస్తుంది. AgriTech YouTube channel.
దేనివల్ల అంటే ఇది
45,000 జత.
45 వేలకి ఇచ్చా జతని.
ఎంత చెప్పావు? ఆయన ఎంత అడిగాడు? ఎంత చెప్పావు?
50 వేలు చెప్పా, 40 ఏళ్ళకి అడిగాడు, 45 వేలు ఇచ్చాడు.
45,000 ఫైనల్ అయిపోయింది.
వచ్చి చూసుకో.
ఓకే
45 వేలు.
ఆడికి లేకపోతే పని కాడికి అని చెప్పి మనం ఇదైతే
బాబాయ్, నీ అయ్యే
60,000కి అడిగారు.
ఎంత చెబుతున్నావు జత?
33,000 జత. జత 33,000 అంట ఫ్రెండ్స్.
200 దాకా ఆయన నిలబట్ల బాగానే నీ అంబ 200.
బాబాయ్ నీయేనా? బాబాయ్ ఎవరి నీయేనా? పోతులా మరక పిల్లలా?
పోతులు.
మొత్తం పోతులేనా? ఏం చదువుతున్నా జత?
12,000 చదువుతుంది.
జత 12,000. జత 12,000 ఫ్రెండ్స్. మొత్తం పోతు పిల్లలే అంట. ఏ బాబా ఎవరు? ఏం చదువుతున్నా జత? జత అట్లా చెప్తున్నా. జత 27,000.
పావురాలు చూసావా?
జత 27,000 అంట ఫ్రెండ్స్. ఈరోజు శివరాత్రి అయినా కానీ జీవాలు బాగానే వచ్చినాయి ఫ్రెండ్స్ మన సంతకి. నా ఎవరన్నా ఎట్లా చెప్తున్నా బాబాయ్ జత? జత
57,500 అయింది. 56,250 ఇస్తున్నాను.
బాబాయ్ జత ఎట్లా చెప్తున్నా?
అన్నా జత 24,000 అన్నా.
జత ఎలా చెప్తున్నా? జత 24,000. ఏం బాబాయ్ పోతు పిల్ల మరక పిల్ల?
మొత్తం కోతి పిల్లలే.
మొత్తం పోతు పిల్లలు.
ఇదే సరే నువ్వు అడుగు, చెప్పాను నువ్వు అడుగు, దానికి ఏముంది? అట్ట అడుగు, దానికి ఏముందన్నా? కట్టమే అడుగుతున్నాడు. సరే 6,000 లాస్ట్ ఎందుకు తెలియదు దానికి?
జత 6,000 కాడికి అడుగుతున్నారండి. జత 6,000 చెప్తే ఆయన 5,200 చెప్తున్నాడు, అడుగుతున్నాడు.
బాబాయ్ ఎట్లా చదువుతున్నావు జత?
జత 22,000 చదువుతున్నా.
మరక పిల్ల ఏ పోతు పిల్ల?
పోతు పిల్ల
మూడు పోతు పిల్ల. మూడా నాలుగా?
రెండు పోతులు,
రెండు పోతులు.
ఒక మరక, రెండు పోతులు.
22,000.
3 35,000 చెబుతున్నా.
3 35,000. 3 35,000 అంటండి పోతు పిల్లలు.
అరే ఏందిరా నాగా?
ఏదే రెండు కాదు ఒకటే అడుగుతుంది ఆయన. 15,000.
జత 15,000 అంటండి.
అడుగు, నువ్వు అడుగురా. 15,000 చెప్పా, నువ్వు అడుగురా స్వామి.
పొట్టేలు పిల్లలు రెండు 15,000 చెప్తున్నారు.
సరే 200 తగ్గించుకుని అడుగు.
బాబాయ్ మీయేనా? ఏం చెబుతావు బాబాయ్? ఎట్లా చెబుతున్నావు జత?
ఏంటి
రేటు ఎంత చెప్పు.
కోతి పిల్ల? కోతులు ఉన్నాయి, మరక పిల్లలు ఉంటాయి.
నువ్వు రేటు చెప్పు. విలేకరులే
పోతు పిల్లలు ఎట్లా?
ఇల్లే కర్లా. ఏం చెప్పమంటావు? రేటు చెప్పమంటావా?
నువ్వు ఎంత అమ్ము చెబుతున్నావు
రేటు చెప్పు బాబాయ్.
16,000 చెప్పు.
రేటు పక్కన వాళ్ళకి?
16.5 చెబుతున్నా.
జత 16.5.
ఏమడుగుతారు వాళ్ళు?
జత 16.5 అంట ఫ్రెండ్స్. మంచి కలరింగ్ ఉంది. ఏం బాబాయ్ ఎట్లా చెప్తున్నారు జత? ఎట్లా చెప్తున్నా
16 కిలోలు 16 ఉన్నాయి
జత? జత ఎలా చెప్తున్నా?
బాబాయ్.
ఏం బాబాయ్?
కానీ ఏ ఊరన్నా? ఏ ఊరు? మొత్తం పోతు పిల్లలా మరక పిల్లలు ఉన్నాయి?
పోతులే.
ఏం చెబుతున్నారు జత?
ఇలా మేకలకి వెళ్ళిరా, కోడిసరాకి వెళ్ళి.
ఎన్నా
23.5.
జత 23. జత 23,000 అంట ఫ్రెండ్స్. 23.5. అన్నీ పోతు పిల్లలే ఉన్నాయంట. జత 23,500 చెప్తున్నారు. మేకలా బాబాయ్ ఏం చెబుతున్నారు జత?
ఎన్ని కావాలా?
జత ఎలా చెప్తున్నారన్నా?
జత 26,500 అన్న.
26,500. అన్నీ మేకపిల్లలేగా.
మేకలు జత వచ్చి అవి గొర్రెలు. అవి
ఈ గొర్రెల ఇవి కూడా మీయేనా? ఇవి కూడా మీ. ఈ ఎట్లా జత?
ఈ 29,000 అన్న జత.
29,000.
అవి గొర్రెలు.
ఈ గొర్రెలు వచ్చేసరికి 29,000 అంటండి. జత వచ్చి 29,000 చెప్తున్నారు. నా ఎట్లా చెప్తున్నా అన్న
చూడు
జత ఎలా?
యా 25.5 చెప్తున్నా.
25.5.
ఏలుగుడు గొర్రెలు
25,500 అంటండి జత వచ్చి. ఏమంట 25,500 చెప్తున్నారు జత వచ్చి. ఎన్నుండే మొత్తం?
ఎన్ని 7 అన్న దీంతో 8.
7 శాలతీలు. ఏం బాబాయ్ ఏ ఊరు?
మాదా పేట
చిల్లరపేట, నరసరావుపేట?
చిలకలూరుపేట.
చిలకలూరుపేట.
అదే
జత ఎలా చెప్తున్నా బాబాయ్? జత
జత 19,000 జత.
జత 19,000. ఎన్ని శాలతీలు ఉన్నాయి?
28.
28 శాలతీలు. జత 19,000 అంటండి ఫ్రెండ్స్.
బాగా తీసి పెట్టి రేట్లు.
ఏహే
ఏంది నువ్వు వచ్చి చల్లంగిటు?
జీవాలు గంటలు కట్టారండి. ఏ ఊరు బాబాయ్? కోండ్రపాడు. ఏం చెబుతున్నారు జత బాబాయ్? జత ఎంత చెబుతున్నారు బాబాయ్?
జత ఆయనే చూస్తాడయ్యా.
ఏ ఊరు బాబా?
మాదే, మాది నరసరావుపేట. ఏం చెబుతున్నారు జత? ఏమైంది బాబు?
చెప్పు చెప్పు చెప్పులే.
నా ఏ ఊరనా?
తుమ్మలపాలెం అన్న.
తుమ్మలపాలెం. ఏం చెబుతున్నారు జత?
34,000 చెబుతున్నా అన్న.
34,000.
ఏ ఛానల్ అన్న?
AgriTech యూట్యూబ్ ఛానల్ అన్న. 34,000 అంట ఫ్రెండ్స్ జత వచ్చేసి.
26 గొర్రెలు 15 పిల్లలు,
26 గొర్రెలు ఉన్నాయంటండి, 26 శాల్తీలు, 15 పిల్లలు ఉన్నాయంట.
పిల్లలు 15,
జత వచ్చేసరికి 24,000 చెప్తున్నారు.
5 గొర్రెలు సూడి ఉంది.
ఇందులో వచ్చేసరికి 5 సూడి ఉన్నాయంటండి. కౌంటర్
చూడు బాబా. ఎవరు?
బాబా ఎట్లా చేస్తున్నావు జత?
35,000 చెప్పండి.
30,000, 35,000.
35.
ఎన్ని శాలతీలు మొత్తం?
25 గొర్రె.
25 శాలతీలు ఉన్నాయండి ఫ్రెండ్స్.
ఏంది సంగతి?
జత వచ్చేసరికి 35,000 అంటండి. బాబాయ్ ఏ ఊరు బాబాయ్? ఏ ఊరు?
ఎర్రబాలెం.
ఎర్రపాలెం, కోసూరు దగ్గర. ఎన్ని శాలతీలు ఉన్నాయి బాబాయ్?
44.
44. ఏం చెబుతున్నా జత?
42.
42 శాలతీలు.
42.
జత ఎలా? జత ఎట్లా చెప్తున్నావు?
21 ఏళ్ళు చెప్పు.
జత వచ్చి 21,000 అంటండి. 42 శాలతీలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. జత వచ్చి 21,000 చెప్తున్నారు. మాట్లాడతాను.
నా అయిపోయినాయా? అమ్మారా? ఎంత పడ్డాయి?
ఇక ఎంత?